నామానికి మహిమ కలుగుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథము నుండి రోమా పత్రిక 8వ అధ్యాయము 32వ వచనం అండి. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుకు తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? దేవుడు సమస్తాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు.
నామానికి మహిమ కలుగుగాక. దేవుడు ఏదైనా చేస్తే ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు, న్యాయమే జరిగిస్తాడండి. నీ జీవితంలో నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో అనుకున్న ఏమీ జరగటలేదు, ఏది కలిసి రావటలేదు, ఏది అనుకున్నా కానీ వెనకకే వెళ్ళిపోతుంది కానీ కలిసి రావటలేదని నువ్వు అనుకుంటున్నావు. ప్రియక్క, చెల్లి, తమ్ముడు, అన్న, ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితంలో జరగకుండా ఆలస్యం అవుతున్నాయంటే కారణం ఏందో తెలుసా? దేవుడు ఒక గొప్ప బహుమానాన్ని, నువ్వు అనుకున్న దానికంటే ఎక్కువగా ఎక్కువ బహుమానాన్ని ఆయన సిద్ధం చేస్తున్నాడు, ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. ఈ ఆలస్యం వెనకాలలో, ఈ ఆలస్యంలోనే ఆయన సిద్ధపరుస్తున్నాడని నువ్వు ఆలోచించాలి. ఆ సిద్ధపరిచినది నువ్వు పొందుకోవటానికి వేచి ఉండు. ఆయన సన్నిధానంలో విశ్వాసముతో ఎదురు చూడు. ఆయన ఇచ్చే ఆ గొప్ప బహుమానం, ఆలస్యం వెనకాలన్న దాగి ఉన్న బహుమానాన్ని నువ్వు పొందుకుంటావు.